మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు, మేడారం జాతరకు ఒక్కరోజే 5 లక్షల మంది. మేడారం జాతరకు ఒకటే రోజు 5 లక్షల మంది అంట. ఇది 4వ పేజీలోని వార్త. మున్సిపల్ శాఖల్లో అడ్డగోలు దోపిడీ. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి పనులు వివిధ కారణాల అనుమతుల్లో అక్రమాలు. గత 4 ఏళ్లలో ఇది కథ. 35,000 కోట్ల పనులు, 5,000 కోట్ల కమిషన్లు. అప్పటి మంత్రి అనుచరులు చెప్పినోళ్లకే కాంట్రాక్టులు. ఆ కాంట్రాక్టులు పేరుకే పనులు చేసింది అనుచరులే. నాసిరక పనులు చేసిన పనులే మళ్లీ చేసి బిల్లులు. పట్టణ ప్రగతి నిధుల్లోనూ గోల్మాల్. లేఅవుట్, బిల్డింగ్ ఇతర పర్మిషన్లోనూ వేల కోట్ల అవకతవకలు. పూర్తి స్థాయిలో వివరాలు తెప్పించుకుంటున్న సర్కార్. 2వ పేజీలోని వార్త. ఏ పనులు చేసినా తమ దగ్గరోళ్ళకి ఎక్కువ కమిషన్ ఎక్కడైతే వస్తుందో వాళ్ళకి కమిషన్లకు కకృతి పడ్డారు. ఏ చిన్న ఆఫీసర్ కానీ ఏ చిన్న కాంట్రాక్టర్ కానీ రూపాయి పనికి చారణ పెట్టి బారణ తిన్నారు. ఒక్కొక్క ఆఫీసర్, ఒక్కొక్క రాజకీయ నాయకుడు కోట్లలో దిగమింగుతున్నారు. గత ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీ యొక్క ఘనత ఇది. గుట్టపై ఇక తాగునీరు, టాయిలెట్స్, కొండపైకి ఆటోలకు పర్మిషన్, సీరియల్ ప్రకారం రోజుకు 100 చొప్పున పైన భక్తుల వసతికి ఏర్పాట్లు, సామాగ్రి భద్రతకు క్లక్ రూమ్లు, ఆఫీసర్ల రివ్యూల్లో నిర్ణయాలు, ప్లాన్కు ఆమోద ముద్ర పడితే తీరనున్న కష్టాలు అంటూ 8వ పేజీలోని వార్త ఇది. గుట్టపైనే తాగునీరు, టాయిలెట్స్ అంటూ వేసింది ఇది. బిల్డర్స్ సంపద సృష్టికర్తలు, వాళ్లకు సహాయ సహకారాలు అందిస్తాం డిప్యూటీ సీఎం భట్టి. సంపదను సృష్టించే సంస్థలను ప్రోత్సహించడం ప్రభుత్వ బాధ్యత. పెట్టుబడులకు తెలంగాణ అన్ని రకాలుగా అనుకూలం. బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా కన్వెన్షన్ లో కామెంట్స్. 3వ పేజీలోని వార్త ఇది. పెంపుడు కుక్కల కోసం కేటీఆర్ 12 లక్షలతో ఇల్లు కట్టించిండు మంత్రి సీతక్క. 5వ పేజీలోని వార్త. సామాన్య ప్రజల కోసం డబుల్ బెడ్రూమ్లకు 5 లక్షలు పోయింది, 3 లక్షలు 3 లక్షల ఖర్చు ఉండే. కానీ తన ఇంట్లో కేటీఆర్ కుక్కల కోసం 12 లక్షలు పెట్టి ఇల్లు కట్టించిండు. అది కాక పరిస్థితి. అయితే గతంలో కాక కూడా ఒకసారి అన్నాడు, కుక్కలు పెట్టినా కానీ గెలుస్తుంది, చెప్పులు పెట్టినా కానీ. నిన్న కాక పరిస్థితి 5 ఏళ్లలో బెంజ్ కార్లు, ల్యాండ్ క్రూజర్ కార్లు, ఆ తర్వాత హెలికాప్టర్లు, విమానాలు కూడా వచ్చింది. నిన్ననేమో షేర్ ఆటోలోకి ఎక్కడికి వచ్చింది మన పరిస్థితి. లాస్ట్ గాలిలో తిరుగుడు అయిపోయింది, మళ్ళీ రోడ్ల మీద తిరుగుడికి వచ్చింది అని జనాలు అనుకుంటున్న మాట ఇది.
సీఎం రేవంత్ తో మరో బీఆర్ఎస్ ఎమ్మెల్యే భేటీ. ఆయన నివాసానికి వెళ్లి కలిసిన రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. ప్రకాష్ గౌడ్ సోషల్ మీడియాలో చర్చ. నియోజకవర్గ అభివృద్ధి కోసమే కలిశానన్న ఎమ్మెల్యే. రెండవ పేజీలోని వార్త. ఈయనని కాదు, ఇంకొక 30 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అందరూ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ కి టచ్ లో ఉన్నారు. అది kcr ప్రమాణం చేసేలోపు పోతారో చేసిన తర్వాత పోతారో తెలియదు, కానీ గోడ దుంకుడు మాత్రం ఖాయం. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఖాళీ కావడం మాత్రం ఖాయం అని జనాలు అనుకుంటున్న మాట ఇది. కేటీఆర్ ఇలాఖాలో అవిశ్వాసం. సిరిసిల్ల మున్సిపాలిటీల్లో బీఆర్ఎస్ కు షాక్ ఇచ్చిన కౌన్సిలర్లు. కేటీఆర్ మీటింగ్ కు డుమ్మ కొట్టి క్యాంపునకు వెళ్లిన 12 మంది మున్సిపల్ చైర్పర్సన్ కు కలను దింపేందుకు ప్రయత్నాలు అంటూ ఐదో పేజీలోని వార్త. సూర్యాపేటలో చల్లారని అవిశ్వాస చిచ్చు. అయిపోయింది, ఖతం అయిపోయింది. ఇక జనాలకు అర్థమైపోయింది, ఇక మీరేం చేసినా కానీ కష్టమే అని జనాలు అనుకుంటున్న మాటలు ఇవి. రేవంత్ ప్రజలు ఎన్నుకున్న సీఎం కాదు, మేనేజ్మెంట్ కోటాలో పదవి తెచ్చుకున్నాడు కేటీఆర్. సిగ్గుండాలి కేటీఆర్, నువ్వే మీ అయ్య పేరు చెప్పుకోలేని సరే నువ్వు మంత్రి పదవులు కొట్టేసినావు. ఆయనకు ప్రజలు ఎన్నుకున్న సీఎం, 100కి 100% ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకుడు. ఇప్పుడున్న revanth Reddy కి ప్రజలు ఎన్నుకున్నారు. ఇంకా సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నావు. ఈ మాటలతోనే ఉన్న పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం గోడలు దుక్కడానికి రెడీ అవుతున్నారు. వాళ్ళని కాపాడుకోవడం ఎట్లనో నువ్వు, హరీష్ రావు, మీ అయ్యా ప్లాన్ల మీద ప్లాన్లు వేసుకోవాలని ప్రజలు అనుకుంటున్న మాటలు. kcr లేకపోతే తెలంగాణ ఎక్కడిది, సీఎం పదవి ఎక్కడిది? అమిత్ షా చెప్పులు మోసుడు తప్ప సంజయ్ చేసిందేమీ లేదని కామెంట్. kcr లేకపోతే తెలంగాణ లేదు కాదు, సోనియా గాంధీ ఇయ్యకపోతే మీ అయ్య సీఎం అయ్యేటోడే కాదు. తెలంగాణ రాకముందు అదే తల్లి సోనియా గాంధీ కాళ్ళు పోయి పట్టుకున్నాడు. ఆ తర్వాత సోనియా గాంధీని అంటే కాంగ్రెస్ పార్టీని మోసం చేసిండు. మోసం చేసినట్ల నంబర్ 1 మీ అయ్యా మోసం చేసిండు. మోసం చేసి 2 సార్లు పదవిని అనుభవించిండు. 6 నెలలు గడిస్తే ప్రజలే పట్టుబట్టి బీఆర్ఎస్ కు ఓటేస్తారు హరీష్ రావు. 6 నెలలు గడిస్తే, 6 నెలలు అయితే అసలు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా ఉండదా అని ప్రజల్లో చర్చ.
అని ప్రజలు అనుకుంటున్న మాటలు ఇవి. బీహార్ సీఎంగా 9వసారి నితీష్ ప్రమాణం. మహాకూటమితో జేడీయూ చీఫ్ కటీఫ్. నిజంగా అదృష్టం అనుకోవాలి నితీష్ది. 9వసారి సీఎం పదవి మళ్ళీ తనకే వరించింది. అంటే నితీష్ సీఎం కావడానికి ఏ పార్టీతోనైనా సరే పొత్తు కలుస్తాడు. 9వ పేజీలోని వార్త ఇది. మాజీ సిఎస్ సోమేష్ భార్య పేరిట 25 ఎకరాలు రంగారెడ్డి జిల్లా యాచారం మండల కొత్తపల్లిలో ఉన్నట్టు ధరణిలో నమోదు. 4వ పేజీలోని వార్త. మాజీ సిఎస్ సోమేష్ కుమార్, ఆయనకి ఇదే కాదు ఇంకా చాలా ఉన్నాయి ఆయన పైన ఆధారాలతో సహా ఉన్నాయి ఆయన పైన. కానీ దానికి టైం వస్తుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తుంది, అందరి భాగవతాలు బయటపడతాయి అని ప్రజలు అంటున్న మాటలు ఇవి. కాయ నిలువది కడుపు పండది, యాదాద్రి జిల్లాపై ఫార్మాసిటీ కంపెనీల విషం అంటూ 2వ పేజీలోని వార్త ఇది. మిర్యాలగూడ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం, 5గురు మృతి అంటూ స్టాఫ్ నర్స్ ఫలితాలు రిలీజ్ అంటూ 4వ పేజీలోని వార్త ఇది.
బడ్జెట్ సమావేశాలు ఫిబ్రవరి రెండో వారంలో, అవుట్ ఆన్ అకౌంట్ వైపు సర్కారు మొగ్గు.
కులగణన బిల్లుపై కసరత్తు, సీఎం revanth Reddy ని కలిసిన ప్రకాష్ గౌడ్ అంటూ 2వ పేజీలో. రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశం, పార్టీల మార్పుపై ఊహాగానాలు, అదేమీ లేదని స్పష్టం చేసిన బారాస ఎమ్మెల్యే. 2వ పేజీలోని వార్త ఇది. సరళమైన భాషలో తీర్పులు ఇవ్వాలి, చిట్ట చివరి వ్యక్తికి తలుపులు తెరిచి ఉంచాలి ప్రధానమంత్రి మోదీ. 2వ పేజీలోని వార్త ఇది. బీహార్ సీఎంగా 9వసారి మళ్లీ నితీషే అంటూ 13వ పేజీలోని వార్త ఇది. సిద్ధాంతాలకు కట్టుబడితేనే కాంగ్రెస్ కు మనుగడ, 5వ పేజీలోని వార్త ఇది. హైదరాబాద్ సాహితీ వేడుకల్లో మణిశంకర్ అయ్యార్, చంద్రబాబు నా అభిమాన హీరో గురుచరణ్ దాస్. 5వ పేజీలోని వార్త ఇది. పోయింది అధికారమే, పోరాట పటిమ కాదు. 6వ పేజీలోని వార్త. కాంగ్రెస్ హామీల అమలుకు గొంతెత్తుదాం, సిరిసిల్ల నియోజకవర్గ సమావేశంలో భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. సంపద సృష్టితోనే సంక్షేమ రాజ్యం అంటూ 6వ పేజీలోని వార్త ఇది. బిల్డర్లు, కాంట్రాక్టర్లు మనసుల్ని గాయపరచబోం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. 6వ పేజీలోని వార్త ఇది.
లీజు భూములపై నజర్, రాబడుల పెంపు దిశగా సర్కారు అడుగులు, మహానగరం పరిధిలోనే ఎక్కువ అంటూ రెండో పేజీలోని వార్త ఇది. 6,956 మంది స్టాఫ్ నర్సుల ఎంపిక అంటూ వార్త. రామగుండం పాత థర్మల్ కేంద్రం మూసివేతే మేలు, జెన్కోకు భారం నేపథ్యంలో కేంద్ర పర్యావరణ శాఖ నిపుణుల కమిటీ సిఫారసు, కొత్త కేంద్రం నిర్మాణానికి ప్రతిపాదన అంటూ రెండో పేజీలోని వార్త ఇది. ప్రపంచ కుబేరుడుగా బెర్నార్డ్ అర్నాల్ట్, ఎలాన్ మస్క్ను అధిగమించి అగ్రస్థానానికి బిజినెస్ లో అంటూ వార్త ఇది. పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదాలకు కృషి అంటూ 13వ పేజీలోని వార్త ఇది. గ్రామానికో రెవెన్యూ ఉద్యోగి, మళ్ళీ విఆర్ఓ విఆర్ఏలు, మళ్ళీ గ్రామానికో విఆర్ఓ విఆర్ఏలు నియమిస్తామంటూ నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి వార్త 13వ పేజీలోని వార్త అది. ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు అంటూ 13వ పేజీలోని వార్త ఇది. పిహెచ్సిలు, పల్లె బస్తీ దవాఖానాలు, అర్బన్ హెల్త్ సెంటర్ల పేరు మార్చిన కేంద్ర ప్రభుత్వం. ఉప శీర్షిక ఆరోగ్య పరమధనం వెంటనే బ్రాండింగ్ చేయాలంటూ ఆదేశాలు. రాష్ట్రంలో 4,636 కేంద్రాల పేరు మార్పు. పేరు మార్చంగానే పనులు కావు సార్, అక్కడ పనుల్లో తేడా రావాలి. అంటే ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు మేలు జరిగేలా, ప్రజలు ఆరోగ్యంగా ఉండేలా సిబ్బంది కానీ టైంకు ఏవైతే మెడిసిన్ కానీ ఇవి కరెక్ట్గా ఉంటేనే అవి బాగుంటాయి. కానీ అది కాకుండా వాటి పేర్లు మారిస్తే ఏం ఫలితం ఉంటుంది దాంట్లో అని జనాలు అనుకుంటున్నమాట ఇది. ఏ చీపీలు భూదందాల్లో బాగా పోలీసు అధికారులపై సెటిల్మెంట్. హైదరాబాద్ శివార్లో ఇద్దరు ఏసీపీల వ్యవహారంపై జోరుగా చర్చ. సర్కారు మారిన వారిది అదే హవా. మితిమీరుతున్న కొందరు అధికారులు, అప్పటికి కీలక మంత్రి ఆశీస్సులతో పోస్టింగ్, వారిని ఇంకా కాపాడుతున్నది ఎవరు అంటూ 12వ పేజీలోని వార్త. ఏ చీపీలు అంటూ హెడ్లైన్ ఇచ్చింది ఇక్కడ 12వ పేజీలోని వార్త ఇది. kcr కాలి గోటికి రేవంత్ సరిపోడు, తీస్మార్ ఖాన్లతోనే ఏం కాలేదు, బుడర్ ఖాన్తో ఏమవుతుంది, 50 కోట్లు ఇచ్చి పదవి తెచ్చుకున్నాడు. విపక్షంలోనే kcr డేంజర్, విపక్షంలోనే kcr డేంజర్, బీజేపీని ఆపే సత్తా కాంగ్రెస్ కు లేదు, సిరిసిల్లను వదిలి వెళ్ళను, వదంతులను నమ్మొద్దు అంటూ కేటీఆర్.
నీ అయ్యా తీస్మార్ ఖాన్ కాదు, నీ అయ్యనే ఒక బుడ్రర్ ఖాన్. 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి ఆ ఫామ్ హౌస్ లో నుంచి బుడ్రర్ ఖాన్ బాగోట్ల వేషం వేస్తే ఎట్లా బయటకు వస్తారో అట్లా వస్తుంది నీ అయ్యా. నీ అయ్యనే ఒక పెద్ద బుడ్రర్ ఖాన్, తుపాకీ రామన్న అంటారు జనాలందరూ. గతంలో ఈ 50 కోట్ల విషయంలోనే నీ ఎమ్మెల్యేలు పోయిరు అడిగి తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ కేసు పెడితే అలా పోయి కూర్చున్నారు టేబుల్ల మీద. మర్చిపోయినావా? మళ్ళీ అదే పాటలు ఎత్తుకున్నావు. kcr విపక్షంలో ఉంటే డేంజర్ అంట, నీ అయ్యనే ఒక పెద్ద డేంజర్, నీ బీఆర్ఎస్ పార్టీకి నీ అయ్యనే ఒక పెద్ద డేంజర్ అంటున్నారు ప్రజలందరూ. డేంజర్ పని ఖతమైపోయిందిగా, ఫామ్ హౌస్కే పరిమితం కాబోతున్నాడు అని ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పటిదాకా నీ అయ్యా వచ్చి అసెంబ్లీకి 50 రోజుల దగ్గరికి వస్తుంది. 50 రోజు ఈ రోజుకి ప్రమాణ స్వీకారం చేయలే ఎమ్మెల్యే పదవికి. నీ అయ్య పాత కథలు చూస్తే నిజంగానే డేంజర్ నీ అయ్యా. ఇప్పుడు నీ నోటితోనైనా సరే కనీసం చెప్పినావు, ఈ డేంజర్ తనం ఇప్పుడు బయటపడుతుంది అని ప్రజలు అనుకుంటున్నారు. మనను మీ నోళ్ళతో మీరే చెప్పుకుంటున్నారు డేంజర్లని. ఇక అర్థం చేసుకోరు, 9 సంవత్సరాల పాలన ఈ డేంజర్ ఎట్లా కొనసాగించడం ప్రజల మీద. అందుకే ప్రజల రక్త మాంసాలు అన్ని తాగిరు కదా, ఇంత డేంజర్ కావాలని ప్రజలకు తెలియదు పాపం అని ప్రజలు అనుకుంటున్న మాట ఇది. అయిపోతుంది, ఇంత డేంజర్ గాడు ఉన్నాడని సంగతి తెలుసు కాబట్టి ఈ 39 మంది ఎమ్మెల్యేలకి వెళ్ళి 30 మంది ఎమ్మెల్యేలు జంప్ అవుతారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసే లోపే అయిపోతారు. రోజుకొకరు రోజుకొకరు వెళ్ళి కథలు చెప్పుకుంటూ వస్తున్నారు. అయిపోతుంది, ఖతమైపోతుంది ఇక తెలంగాణ రాష్ట్రంలో. బీఆర్ఎస్ పార్టీ చాప్టర్ క్లోజ్ హోగయా బంద్. మీ భాషణ్ బడబడ భాషణ్ ఖతం అని ప్రజలు అనుకుంటున్న మాటలు ఇవి. సీఎంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ భేటీ. లోక్సభ ఎన్నికల వేళ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ. ఆయన కాంగ్రెస్ లో చేరారంటూ జోరుగా ప్రచారం. ఇటీవల నలుగురు ఎమ్మెల్యేలు కలవడంపై ఊహాగానాలు. నియోజకవర్గ సమస్యలపైనే కలిశారు ప్రకాష్ గౌడ్ అంటున్నారు. ఇది 13వ పేజీలో వార్త. ఇది ఖతమైపోయింది ఇక తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఖతం అని జనాలు అనుకుంటున్న మాటలు ఇవి. ప్రజలు అనుకుంటున్నారు బయట మీ గురించి. ఈ 45-50 రోజులలో ఒక్క రోజు కూడా నువ్వు పదవి లేకుండా, పదవి లేకపోతే నీకు మొత్తం పిచ్చెక్కిపోతుంది, అయోమయంలో ఎటు మాట్లాడుతున్నావో అర్థం కాకొచ్చింది అని అనుకుంటున్నారు ప్రజలందరూ, రాజకీయ విశ్లేషకులు, ఆ తర్వాత మేధావులు. అసలు వీళ్ళకి ఏమైంది?
ఆ సినిమాలో ఒక యాడ్ వస్తుంది చూడండి, సినిమా స్టార్ట్ కాకముందు, ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం అంటూ. 40 రోజుల నుంచి వీళ్ళ కథ ఇదే ఉన్నది. వీళ్ళ పాట వీళ్ళే వాడుతున్నారు తప్ప వేరే ధ్యాస వీళ్ళకి లేనే లేదు అని జనాలు అనుకుంటున్న మాటలు ఇవి. బడ్జెట్ సమావేశంలోనే కులగణన తీర్మానం. ఫిబ్రవరి 2వ వారంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న మంత్రి పొన్నం. వీలైనంత త్వరగా ఈ ప్రక్రియ చేపట్టి పూర్తి చేసే యోచనలో సర్కారు. అధ్యయనానికి బృందాలు కర్ణాటక, బీహార్, ఆంధ్రప్రదేశ్లో పర్యటన. న్యాయ దిశగా తొలి అడుగు. రాష్ట్రంలో కులగణనకు ఏర్పాట్లపై సీఎం revanth Reddy, రాహుల్ అభినందన అంటూ 13వ పేజీలోని వార్త ఇది. నితీష్ 9వసారి బీహార్ సీఎంగా మరోసారి ప్రమాణం అంటూ 2వ పేజీలోని వార్త ఇది. సిఐకి బేడీలు అంటూ 3వ పేజీలోని వార్త. బోధన్ మాజీ ఎమ్మెల్యే కుమారుడు కేసులో అరెస్టు, ఎమ్మెల్యే అనుచరుడు కూడా. సిగ్గుండాలి సార్, మీలాంటి వాళ్ళు చేయబట్టే మంచి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే ఆఫీసర్లకు చెడ్డ పేరు వస్తున్నది. పంచాయతీల్లో ప్రత్యేక పాలన, పంచాయతీలో ప్రత్యేక పాలన ఖతం. ఇప్పుడు ఈ నెల 31వ తారీఖుతోని సర్పంచుల పదవీ కాలం ముగుస్తుంది. సర్పంచుల్లో ఒక ఆందోళన ఏందనంటే, మేము ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేసినాం, వాటికి సంబంధించిన బిల్లులు మాకు ఇప్పటిదాకా రాలేదు, మా బిల్లులన్నా కావాలి, లేదంటే మా పదవీ కాలం అన్నా పొడిగించండి అంటూ వేడుకుంటున్నారు. ఇది 14వ పేజీలోని వార్త. సర్పంచుల పదవీ కాలాన్ని పొడిగించాలి, పెండింగ్ బిల్లులన్నీ రెండులోగా ఇవ్వాలి, పంచాయతీలకు తాళం వేసి నిరాహార దీక్షలు బిల్లులు ఇస్తే కాంగ్రెస్ కు మద్దతు తెలంగాణ సర్పంచ్ల సంఘం. ఒకవేళ అయితే మాకు పదవి కాలమన్నా పొడిగించాలి, లేదంటే బిల్లులన్నా ఇవ్వాలి, లేని పక్షంలో మేము గ్రామ పంచాయతీలకి తాళాలు వేసి దీక్షలకు కూర్చుంటాం అంటూ సర్పంచ్ల సంఘం తరపున చెప్తున్నది ఇది. 6,956 మంది స్టాఫ్ నర్సులు అంటూ 3వ పేజీలోని వార్త ఇది. నమస్తే తెలంగాణ పత్రిక చూద్దాం ఇక. ఫిరాయింపు నిరోధక చట్టం సమీక్షకు కమిటీ, మహారాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ రాహుల్ నర్వేర్ నేతృత్వంలో ఏర్పాటు. ఫిరాయింపులు అనంటే ఈ పార్టీల నుంచి ఆ పార్టీలకు జంప్ కాకుండా ఒక కమిటీని వేయబోతున్నారంట సెంట్రల్ గవర్నమెంట్. 7వ పేజీలోని వార్త ఇది. రాడార్పై రణమే, అడవుల రక్షణకు సుప్రీంకోర్టు వెళ్తాం పరిరక్షణ సమితి అంటూ వార్త. జాతీయ స్థాయి ఉద్యమానికి కదిలిన ప్రజా సంఘాలు అంటూ వార్తలు. 12 రాష్ట్రాలు ఒప్పుకోలేదు అంటూ వార్త ఇక్కడ.
పంచభూతాలే పంచ ప్రాణాలు అంటూ మూడో పేజీలోని వార్త. పర్యావరణ పునర్జీవనంతోనే ఆరోగ్యం అంటూ మూడో పేజీలోని వార్త. తొలి 2 రోజులు కనీసం పోటీలో కూడా లేని ఇంగ్లాండ్ ద్వితీయ పోరాటంతో అద్భుత విజయం సాధించింది. తొలి టెస్టుల్లో ఇంగ్లాండ్ చేతిలో భారత్కు భంగపాటు తప్పలేదు. రెండో ఇన్నింగ్లో తన బౌలింగ్తో అదరగొట్టిన హల్ట్రీ 7 వికెట్లతో భారత్పై చెలరేగిపోయాడు అంటూ 14వ పేజీలోని వార్త. హార్ట్లీ హార్డ్ వర్క్ అంటూ వార్త ఇది. తొక్కేస్తామన్నోళ్ళే పత్తా లేరు. 3 ఫీట్లు లేనోడు బీఆర్ఎస్ ను 100 మీటర్ల లోతులో పాతరేస్తాడట. రేవంత్ the management quota ముఖ్యమంత్రి పదవి. kcr లేకుంటే ఆయనకు సీఎం పదవి ఎక్కడిది? 420 హామీలిచ్చి అధికారంలోకి కాంగ్రెస్. మార్పు కోరుకున్నోళ్ళు నేడు నెత్తి కొట్టుకుంటున్నారు. ప్రాజెక్టుల్లో అవినీతి జరిగితే విచారణ జరిపించండి. రైతు భరోసా ఇవ్వకుంటే చీల్చి చెండాడుతాం కేటీఆర్. సిరిసిల్ల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం. 3 ఫీట్ల లేనోడు 100 ఫీట్ల లోతుకి ఎట్లా పాతేస్తాడు అని చెప్తున్నాడు. ఇప్పటి నుంచి కాదు ఈ మాట అనేది revanth Reddy కనీసం ఒక 4-5 సంవత్సరాల నుంచి అంటున్న మాట ఇది. గతంలో నువ్వే నీ నోటితోనే నీ అయ్యా మేం సీఎం పదవిలో ఉన్నాం, మేము ప్రభుత్వంలో ఉన్నాం, మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టే నీకు పిసిసి వచ్చింది అని అన్నావు. ఈ రోజు నువ్వు ప్రతిపక్షంలోకి రాగానే మేముంటేనే నువ్వు సీఎం అయినావు అని మళ్ళీ నువ్వు ఆ నోటితోనే అంటున్నావు. ఏం లేదు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే మళ్ళా తాగులాటలు పెట్టడానికి చూస్తున్నావు. మేనేజ్మెంట్ కోట కింద రేవంత్ రెడ్డికి సీఎం వచ్చిందట. అయితే నీకు ఏ కోట కింద వచ్చింది? నువ్వైతే ఆడలేవు, ఈడలేవు, కొట్లాడినోడు లేవు, చేసినోడు లేవు. నీకైతే అప్పనంగా ఉన్నావు కదా, పుగటికి దొబ్బినావు కదా అని జనాలు అనుకుంటున్న మాట ఇది. మంత్రి పదవి పుక్యానికి దొబ్బుకొని ఉన్నావు కదా నువ్వైతే అయ్య పేరు చెప్పుకొని. మేనేజ్మెంట్ కోట నీదా, రేవంత్ రెడ్డిదా? ప్రజలు ఎన్నుకున్న నాయకుడు revanth Reddy. 3 కోట్ల ప్రజలు ఓటేసి గెలిపించుకున్న నాయకుడు revanth Reddy అని ప్రజలు అనుకుంటున్న మాట ఇది. మార్పు రావాలని కోరుకున్న నాయకుడు revanth Reddy. కాంగ్రెస్ పార్టీని ప్రగతి పదంలో నడిపించిన నాయకుడు revanth Reddy. కాంగ్రెస్ పార్టీకి జీవం పోసినోడు revanth Reddy. నీకు ఆయనకు చాలా తేడుంది. ఏమంటున్నావు? kcr కాలి గోటికి సరిపోడు, revanth Reddy కాలి గోటికి కూడా మీ అయ్య సరిపోడు.
అని జనాలు అనుకుంటున్న మాట ఇది. కాంగ్రెస్ పార్టీని తన భుజస్కంధాల మీద వేసుకొని ప్రతిపక్షంలో ఉండి కొట్లాడి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు అప్పనంగా బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్న అదరకుండా బెదరకుండా నిలబడి తెలంగాణ రాష్ట్రానికి ఇప్పుడు సీఎంగా అయిండు అని జనాలు అనుకుంటున్న మాట ఇది. నేరేలు బారిన మాగాణం, ప్రాజెక్టుల నీళ్ళందక రైతుల తల్లాట, బావుల పూడిక తీసే క్రేన్లకు గిరాకీ అంటూ వార్త ఇది. 10 ఏళ్ల నాటి పరిస్థితులు పునరావృతం, బావిలో పూడిక తీసుకుంటున్న రైతులు. నారాయణపూర్ ఆయకట్టుకు నీటి కటకట, ఎల్లంపల్లి నీళ్లు రాక 6 మండలాల్లో 27,000 ఎకరాలు సాగు ప్రశ్నార్థకం అంటూ 3వ పేజీలోని వార్త. కులగణనంపై గందరగోళం అంటూ వార్త ఇది. రిజర్వేషన్ పోస్టులు ఓపెన్ కు వర్సిటీల్లో ఖాళీల భర్తీకి ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు లేకుండానే కోటా ఓపెన్ గా మార్పు. యూజీసీ ప్రతిపాదనలపై తీవ్ర విమర్శలు. ఇది రిజర్వేషన్లను ఎత్తేసే కుట్ర కాంగ్రెస్. పోస్టులు డీ రిజర్వేషన్ చేయమంటూ ఉండదు నేపథ్యంలో కేంద్ర విద్యాశాఖ వివరణ అంటూ 7వ పేజీలోని వార్త ఇది. యూపీకి మన ఫార్ములా అంటూ 11వ పేజీలోని వార్త. బీహార్ సీఎంగా 9వసారి నితీష్, అదృష్టం అంటే అదృష్టమే, 9వసారి సీఎంగా. ఇరాన్లో 9 మంది పాకిస్తానీల హత్య అంటూ 7వ పేజీలోని వార్త. స్టాఫ్ నర్స్ ఫలితాలు విడుదల 11వ పేజీలోని వార్త. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి. ప్రజలారా, మీరెంత ఈ మార్నింగ్ న్యూస్ చూడంగానే మన ఫ్రెండ్స్ కానీ మన రిలేటివ్స్ కానీ ఎవరికైనా షేర్ చేయండి, కామెంట్లు.